కొద్ది నెలలుగా సమంత సినిమాల కంటే ఎక్కువగా వ్యక్తిగత జీవితంపైనే ఎక్కువగా వార్తలు వస్తున్నాయి. శుభం మూవీ తర్వాత ఆమెపై ఏదో ఒక సందర్భంలో రూమర్స్ వినిపిస్తూనే ఉన్నాయి. అందుకు తగ్గట్లుగా శామ్ సైతం బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరుతోనే ఎక్కువగా కనిపిస్తుంది. విదేశాల్లో ఎక్కడికి వెళ్లినా జంటగా కనిపిస్తున్నారు. గతంలో లండన్ వీధుల్లో చక్కర్లు కొట్టిన వీరిద్దరిపై మరోసారి రూమర్స్ వినిపిస్తున్నాయి. దీనికి కారణం సమంత ఓ ఫ్యాషన్ షో చూసేందుకు దుబాయ్కి వెళ్లింది. ఆ తర్వాత తన సోషల్ మీడియాలో ఓ వ్యక్తి చేతిని పట్టుకున్న వీడియో పోస్ట్ చేసింది. దీనిలో ఆ వ్యక్తి రాజ్ నిడిమోరు అంటూ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ నేపథ్యంలోనే రాజ్ నిడిమోరు భార్య శ్యామలి మరో ఆసక్తికర పోస్ట్ చేసింది. సోషల్ మీడియా వేదికగా ఆమె చేసిన పోస్ట్ వైరల్ అవుతున్నాయి. తెలివి తక్కువగా ప్రవర్తించడానికి కూడా తెలివిగా స్పందించండి అంటూ కొటేషన్ షేర్ చేసింది. అంతేకాకుండా నిక్షిప్తంగా కంటే ఇక్కడ మీరు ఏది సొంతం చేసుకోకూడదు, అలాగే ఏది కూడా మిమ్మల్ని సొంతం చేయకూడదు అంటూ క్యాప్షన్ రాసుకొచ్చింది శ్యామలి. సమంత రాజ్ దుబాయ్లో వీడియో రిలీజ్ తర్వాతే ఆమె ఈ పోస్టు పెట్టింది. కాగా రాజ్ నిడిమోరు భార్య శ్యామలి రెండు వేల పదిహేనులో వివాహమాడారు. కొద్ది నెలలుగా సమంత రాజ్ మధ్య రూమర్స్ వస్తుండటంతో శ్యామలి పరోక్షంగా కొన్ని పోస్టులు కూడా పెడుతుంది. అయినప్పటికీ వీరిద్దరూ ఇప్పటి వరకు తమ రిలేషన్పై అధికారికంగా స్పందించలేదు. ఇక సినిమాల విషయానికి వస్తే రాజ్ డైరెక్షన్లో వచ్చిన the family man two, Citadel, Honey Bunny web సిరీస్లలో సమంత నటిస్తుంది. ప్రస్తుతం వీరిద్దరూ రక్త్ బ్రహ్మాండ్ the bloody Kingdom కోసం కలిసి పనిచేస్తున్నారు. ఈ వెబ్ సిరీస్ రెండు వేల ఇరవై ఆరులో ప్రేక్షకుల ముందుకు రానుంది. గతంలో టాలీవుడ్ హీరో నాగ చైతన్యను వివాహం చేసుకున్న శామ్ రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోయిన సంగతి తెలిసిందే. నాగ చైతన్య మరో హీరోయిన్ శోభితా ధూళిపాళ్లను గతేడాది పెళ్లాడాడు.